ఇది ఎంతో మంది విద్యార్థులకి సంబంధించిన విషయం అండి మాకు ప్రొద్దుట వాటర్ గాని ఫుడ్ గాని ఏమీ లేదు మేము వచ్చే వరకు కూడా పిల్లలు బయట నుంచు మా కోసం ఎవరు వస్తారా అని ఎదురు చూపులతో అక్కడ నుంచి చూస్తున్నారు మేము వెళ్ళి వాళ్ళని కాంటాక్ట్ అయితే వాళ్ళు మా వెనకాల ఉద్యమంగా బయలుదేరి వచ్చారు మమ్మల్ని లోన కూడా ఎంటర్ కానివ్వలేదు వీడియోలు తీసి ఎంత మందికి స్ప్రెడ్ చేశారు అనేది మాకు కావాలి ఈ యాజమాన్యం ఎన్నో రోజుల నుంచి ఈ విషయం తెలుస్తున్నా గాని బంధించేసి మూత వేసి ఎవరికి బయటకి పొక్కకుండా చేశారు ముందు యాజమాన్యం బయటకి రండి ఎస్పీ గారు అయితే ఏమి జరగలేదు అని అంటున్నారు నిప్పు లేదు બંગલા પડે અને તગારો మినిస్టర్ రండి వచ్చి వేయండి తెలుసుకోండి ఎన్నో వందల మంది బాలికల పిల్లల జీవితాలతో ఆటలాడుకుంటున్నారు బయటకి రండి బయటకు రండి వచ్చి కాలేజీలో అసలు ఏం జరుగుతుంది గంజాయిలు అమ్ముతున్నారా మత్తు పదార్థాలు అమ్ముతున్నారా ఈ విషయాలు ఎప్పుడో బయటకు వచ్చినాయి కానీ వీటిలన్నింటినీ కూడా మభ్య పెట్టేశారు కానీ ఈ రోజున నిప్పేస్తే నిప్పులేదే పొగరాదు అన్నట్టు బయటకు వచ్చింది కాబట్టి ఇదంతా బయటికి రావాలి ఈ యాజమాన్యానికి అంతా తెలుసు తెలిసి మగ్గే పెడుతున్నారు మా కోసం వీళ్ళ పిల్లలందరినీ లాక్ చేసేశారండి లోనబెట్టి బయటికి రానివ్వకుండా లాక్ చేశారు తెల్లవారు నాలుగు గంటల వరకు పిల్లలందరూ కూడా బయటే ఉన్నారు వాళ్ళంత ఫుడ్ లేదు తాగడానికి నీళ్ళు లేవు తల్లిదండ్రులు ఎందుకు చదివిస్తున్నారు మీ కాలేజీలో వాళ్ళ నవమాసాలు మోసే వాళ్ళన కానీ వాళ్ళ భవిష్యత్తు బంగారు భవిష్యత్తు కోసం ఈ కాలేజీలో చదివిస్తున్నారు ఎందుకంటే కాలేజీలో మాస్ట్రానే

Subscribe dark news.